నార్మల్గా పది రూపాయల కాయిన్స్ వస్తుంటాయి కదా షాప్కి, అటువంటి షాపులకి వచ్చిన కాయిన్స్ అన్నీ సేకరించాను అనమాట. ఈరోజు ఒక మంచి రేర్ అయిన కాయిన్ ఒకటి వచ్చింది, అది చూపించుదామని మీకు కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. Friends, welcome back to my channel. ఈరోజు మన షాప్కి అత్యంత రేర్ అయిన కాయిన్ ఒకటి వచ్చింది, అది కూడా పది రూపాయల కాయిన్. ఈ కాయిన్లో ఉంది, చూపిస్తున్నప్పుడు. ఈ నెల మొత్తం మనకి ఎవరైతే తెచ్చి ఇచ్చిన కాయిన్స్ అనమాట, సేకరించిన కాయిన్ను ఇక ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. అత్యంత రేర్ అయిన కాయిన్ పది రూపాయల కాయిన్ అనమాట. ఇక ఇండియా మ్యాప్ ఉన్నది చూడండి, ఇండియన్ మ్యాప్ అదే కాయిన్. కొత్తగా మన లేటెస్ట్ ప్రింట్ అయిన కాయిన్స్ అనమాట. బాగున్నాయి కాయిన్స్, మంచిగా వచ్చినాయి. అక్కడ పెట్టి ఓకే, అదే వచ్చింది కాయిన్. ఇవన్నీ ఈ నెల మొత్తం మనకి ఎవరైతే ఫ్రెండ్స్ అయితే వాళ్ళైతే మనం ప గత పది సంవత్సరాలుగా కాయిన్స్ సేకరిస్తున్నాం కదా, వాళ్ళు వీళ్ళు ఇచ్చినాయి. మరి మన షాప్ కాడ నార్మల్గా వచ్చేసినాయి అనమాట. రేర్ అయిన కాయిన్స్ అన్నీ తీసి పెట్టాను, కానీ వీటి విలువ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి తెలియక ఇచ్చేస్తూ ఉంటారు అంతే.